ఇవాళ ఏంటి క్యాబేజీ కర్రీయా?
క్యాబేజీ కర్రీ చేస్తాను.
ఉమ్.
వలుద్దాం.
ఉమ్. కర్రీ అయిన తర్వాత ఎల్లుల్లిపాయలు
ఒలిచేసి
ఒలిచేసి అది అందులో వేద్దాం పచ్చళ్ళలో.
అదే వేద్దాం
ఉమ్.
పచ్చడికి.
ఉమ్, పచ్చడి చక్కగా అది తేలింది, రాత్రి పెట్టాం కదా, ఆయిల్ బాగుంది. ఇంకెయ్యక్కర్లే ఆయిల్, మరీ ఓవర్గా ఉంటే బాగోదు.
వేయాల్సి ఎక్కువైనా దాన్ని
ఉమ్. ఉమ్, చాలులే, నాకు సరిపోద్ది. ఉడకబెట్టేస్తావా?
పచ్చి అదే పచ్చని పప్పు వేయాలా పెసరపప్పు అయినా?
ఉమ్, కొంచెం వేయి. వద్దు పెసరపప్పు వద్దు, పచ్చెనపప్పు వేయి, బాగుంటుంది. మొన్న వేసావు కదా పచ్చెనపప్పు, చాలులే కొంచెం చాలు, ఎక్కువ వద్దు. ఉమ్. చాలులే అన్న. ఉల్లిపాయకి వస్తావా? ఫ్రూట్సా? కాయలా?
అరటిపండు
అరటిపళ్ళ? అరటిపళ్ళు అంట.
అన్నీ వస్తాయి కానీ మనకి తీసుకోవడం కుదరదు, లోనకు ఉంటుందిగా.
మళ్ళీ సెకండ్ ఫ్లోర్గా, సెకండ్ ఫ్లోరు దిగలేము, అందుకని మనకు కుదరదు. అందుకే బయటే తీసుకొస్తాయి ఏదైనా సరే. ఈ పనులు మానుకొని వెళ్ళాం ఆయన దగ్గరికి ఇప్పుడు.
ఓ పచ్చిమిరపకాయ వేస్తా.
ఉమ్.
కొంచెం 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 శారీస్ మడత వేసుకుంటున్నావా?
మడతేస్తా.
అన్నం పెడుతున్నావా? ఇది ఉడికిందిగా.
ఉడికింది, వేసేస్తా, తాలింపు వేసేస్తా. ఏం తింటున్నావు?
నూనె
నూనె
నూనె ఎక్కువ ఉండాలి కూరకి.
నూనె మరిగితే తొందరగా అయిపోయింది.
పిల్లలకి సెలవులు అనుకుంటే ఇళ్ళ దగ్గర ఉన్నారు.
సెలవులేగా, కొంతమంది పిల్లలకి సెలవులు ఇచ్చేసారు.
ఎండాకాలం సార్ సమ్మర్ హాలిడేస్ ఇచ్చినట్టున్నారు, అందుకే ఆడుకుంటున్నారు ఇళ్ళ దగ్గర.
సరిపోద్ది.
ఏంటిది?
కరివేపాకులు
కరివేపాకు తాలింపులోకా? జాగ్రత్త, పడిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసావా?
ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ వేయకుండా వేసామనుకో పచ్చి పచ్చి ఉల్లి అల్లం వెల్లుల్లిపాయ పచ్చళ్ళు ఎక్కువ పెట్టుకున్న తినేవాళ్ళు ఎవరున్నారు?
పచ్చి వాసన వస్తుంది. అదేలే. వేగిందా?
వేగుతుంది.
వేగింది.
కారం కూడా వేసాను. ఉప్పు,
సాల్ట్ వేయాలి ఇలాంటి వాటికి.
అల్లం పేస్ట్ వేస్తాను.
అయిపోయిందా కూర?
కూర అవుతుంది, కొంచెం ఇంకొంచెం అయితే అయిపోద్ది. అబ్బా ఇది బొబ్బని ఆగిపోయింది.
కూర అయిపోయిందా? అన్నం ఉడికిందా?
కొంచెం మగ్గాలి, దీని మీద పెట్టాలి. కూర అయిపోయింది.
శుభ్రంగా ఒలిసావా?
ఇదిగోండి ఎల్లుల్లిపాయలు ఒలిసి ఉంచాను. ఇప్పుడు మొత్తం తీసేసాను.
తొక్క తీసావు.
ఇప్పుడు పచ్చళ్ళలో కలుపుతాను.
పచ్చళ్ళు కలుపుతావా? ఓకే. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు అయితే తొక్కలు తీసి పెట్టుకున్నాము. ఇది పచ్చళ్ళు కలుపుతామండి. నిన్న సాయంత్రం కుదరక ఇప్పుడు కలుపుదామని మొత్తం వేరు పెట్టుకున్నాం. ఇప్పుడు అవి కలుపుతున్నాం ఇందులో పచ్చళ్ళు.
ఇదిగోండి మనం రాత్రి కలిపిన పచ్చడి.
బాగుంది కలర్ కానీ.
నూనె ఇంకా మూడు రోజులకి ఇంకా బాగా వచ్చింది. ఈ ఎల్లుల్లిపాయలు వేసేస్తాను.
అవి కలుపు.
ఇంకా నూనె మూడు రోజులకి బాగా వచ్చేస్తుంది పైకి. కూరాలు కదా, మనం వెల్లుల్లిపాయ కలపలేదు కానీ లేకపోతే మూడు రోజులకి తీసేదాన్ని.
అదే రాత్రి కూడా లేట్ అయిపోయిందిగా.
మంచి వాసన వస్తుంది, చాలా బాగుందండి టేస్ట్.
మంచి కంఫర్ట్, నోరు ఊరిపోతుంది. ఒక ముద్ద తినేయాలనిపిస్తుంది, ఒక ముద్ద వేసుకొని.
ఒక గిన్నె తీసుకొచ్చుకుంటే ముక్క వేసుకుందాం, చాలా బాగుంది.
అంతేనా? కలిపేసావా? ఓకే. ఇప్పుడు పెట్టేస్తావా పచ్చడి?
అన్నంలో తింటానంటే ఒక ముక్క తీసేస్తా.
చిన్న మొక్కది అన్నంలో కలుపుకొని తింటా.
ఇప్పుడు ఇంకా ఉన్న నూనె అంతా పైకి వచ్చేస్తుంది.
పైకి వచ్చిద్దా?
అది ఎంత పైకి వచ్చేసిద్ది ఇంకా బాగుంటుంది.
అందులో వద్దు, అన్నంలో వేసుకుందాం. అన్నం పెట్టుకొని వస్తాను. చాలులే. అయితే పచ్చడి వెల్లుల్లిపాయలు కలపడం అయిపోయిందా?
ఎల్లుల్లిపాయ కలిపేసాను. మళ్ళీ నేను రేపు తీసి చూపిస్తాను.